ఇక మొత్తానికి మన సబ్జెక్ట్లోకి వెళ్దాం ఒకసారి. అన్నింటికీ ఒకటే మంత్రం, అధికారంలోకి వచ్చిన మరుక్షణం నవంబర్లో కరెంటు బిల్లులు కట్టొద్దన్నారు. నవంబర్ అయిపోయింది, డిసెంబర్ అయిపోయింది, జనవరి అయిపోయింది. జనవరి కూడా ఆల్మోస్ట్ ఇవాళ ఎంత 23వ తారీఖు, ఇంకో 7 రోజులు 8 రోజులు గంతే అయిపోతుంది. ఈ నెల కూడా అయిపోతుంది. ఇప్పుడు కరెంటు బిల్లులు కట్టద్దు అంటే అనౌన్స్మెంట్ ఏమొస్తుంది, మీరు ఖచ్చితంగా కూడా కరెంటు బిల్లులు కట్టాలి అంటున్నారు. నేను గతంలో వీడియో చేసిన కదా, ఆ వీడియోను మీరు ఖచ్చితంగా కూడా మీ యొక్క కరెంట్ ఆఫీసర్లు వచ్చినప్పుడు చూపించండి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రివర్యులు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు 13వ తారీఖు 11వ నెల 2023 నాడు ఒక ప్రకటన చేసిలు. ఆ ప్రకటనకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కరెంటు బిల్లులు కట్టద్దని చెప్పిండు. ఆ కరెంటు బిల్లులు మేము కట్టం. ఎందుకు కట్టమంటే నాడు పిసిసి విపక్షంలో ఉన్నారు కాబట్టి వారి మాట నమ్మి మేము ఓటేసినాం. 200 యూనిట్లలో కరెంట్ వస్తే కట్టద్దన్నారు, మేము కట్టం, బరాబరి కట్టం. ఇదే అంశాన్ని వాళ్లకు చెప్పండి. రైట్. ఇక మరో అంశం ఏంటంటే సోనియా గాంధీకి అంటే మీ కొడుకులో కూతుర్లో చదువుకున్న వాళ్ళు ఉంటారు. మీరు గూగుల్లో చూస్తే జనపద్ 10 అనుకుంటా, సోనియా గాంధీ అడ్రస్ ఎంకలాడితే దొరుకుతుంది. దాని మీద పెన్ డ్రైవ్, దాంతో పాటుగా లేఖ కూడా పంపించండి. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నలుగురి మంత్రుల మీద పూర్తి స్థాయిలో ఆల్రెడీ 9 పేజీలకు సంబంధించిన లేఖ రాసిన, అది రేపటి రోజున సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గేకి పంపిస్తున్నా. ఈ రాష్ట్రంలో వీళ్ళు చేస్తున్న బ్లాక్మెయిల్ రాజకీయాలు అన్నీ ఇన్ని కాదని మొత్తం లిస్ట్ అవుట్ చేసినా పంపిస్తా. ఎవరి పదవులు ఎట్లుంటాయో ఇప్పుడు ఒకరిని చేసేటప్పుడు ఒకరిని పూర్తి స్థాయిలో టార్గెట్ చేసినాం మనం కూడా చేస్తాం. ముఖ్యమంత్రి అయితే ప్రధాన, మనకేం ఇది ప్రజాస్వామ్య దేశం, మనం కూడా చూసుకోవాలి కదా. అట్లా నేను చెప్పేది, మీరు ఎవ్వరు భయపడద్దు తెలంగాణ ప్రజలారా. ఎందుకోసము అంటే వాళ్ళు ఇచ్చిన హామీలు వాళ్ళు నెరవేర్చకపోతే వీళ్ళది ఇక్కడే అధిష్టానం కాదు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తిని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టారు. మనం ఇతని మీద ఏమేం వాగ్దానాలు ఇచ్చిండు, ఎందుకు చేయట్లేదని మనం ఫిర్యాదు చేస్తే ఇక్కడ ముఖ్యమంత్రి పోస్ట్ ఊస్ట్ అవుతుంది. గుర్తుపెట్టుకోరి. కేసీఆర్ తరహాలోనే రేవంత్ రెడ్డి చేస్తున్నాడని నేను మొత్తం లిస్ట్ రెడీ చేసిన. ఇంకా మిగతాయి చాలా ఉన్నాయి. ఇవాళ సాయంత్రం వరకు, రేపటి వరకు మొత్తం దిగుతాయి అన్నీ కూడా సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, మల్లికార్జున గారికి. ఇక ఫిర్యాదుల మీద ఫిర్యాదులు ఎట్లుంటాయి అనేది మనం చూపెడతాయి ఇక. ఎందుకంటే కొంతమంది పదవుల ఆశ కోసం, పదవుల కోసం పాకులాడుతున్నారు. ఈరోజు ఉద్యోగాలు ఇప్పటికే వాయిదా వేసింది, నిరుద్యోగ భృతికి త్రిలోకాదకాలు వచ్చినాయి. మరి ఇదే మాట్లాడే ప్రశ్నించే గొంతుకలుగా మేధావులు చాలామంది ఉన్నారు కదా ఈ తెలంగాణలో. ఏమైంది సారు? నా తెలంగాణ నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కేవలం అధికారం వచ్చిన నెల రోజులలోనే పూర్తి స్థాయిలో మెగా డిఎస్సి వేస్తాం, అద్భుతంగా కూడా పరిపాలన ఉంటుందని చాలామంది మేధావులు చెప్పారు కదా. మీకు వినమ్రంగా విన్నవిస్తున్నాం YRTV news channel తరపున. పాపం ఇంటికాడ రైతు బంధు పెట్టుబడి సాయం లేకపోవడం వల్ల ఇక్కడ నుండి ముల్యామూట చదువుకొని చాలామంది నిరుద్యోగులు వాపసు వెళ్తున్నారు. వాళ్లకు ఫ్రీగా కూడా భోజనం పెట్టి ఫ్రీ వసతి కల్పించండి. మీలో అంత అద్భుతమైన సేవ చేసే గుణం ఉంటే చూపెట్టండి సార్ వాళ్ళ పట్ల ప్రేమను. ఏమైంది?
మేధావి వర్గం అని చెప్పుకున్నారు కదా. నాడు కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో జాయింట్ యాక్షన్ కమిటీ కానీ ఇతరత్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు కానీ ఇతరత్ర సంఘాలను గనక ఏర్పాటు చేయకపోతే ఈ రోజు వాళ్ళు ఎక్కడుండేది? నాడు రిటైర్డ్ మేమందరం రాజీనామా చేస్తున్నా అనే ఆఫీసర్లకు కేసీఆర్ అనే వ్యక్తి ప్రియారిటీ కల్పించకపోతే ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఎక్కడ ఉండేది? నోట్ this point, చాలా క్లారిటీగా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. సో నిరుద్యోగులను రెచ్చగొట్టినాయి. ఏం రెచ్చగొట్టినాయి? ఆ కోచింగ్ సెంటర్ల యాజమాన్యాలకు మూటలు ముట్టినాయి. వాళ్ళ యూట్యూబులలో పూర్తి స్థాయిలో అవే ఉంటాయి. దాంతోపాటు ఇంకొక అంశం ఏంటంటే వాళ్ళని ఏ విధంగా ప్రేరేపించాలి అనేది కూడా నేర్చుకున్నారు. ఒకరి ట్రాప్లో వేయడానికి శతద అన్ని ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి తెలంగాణ సమాజమా ఇప్పటికైనా ఆలోచించు. నిరుద్యోగులు నీ బిడ్డ నీ కొడుకు ఓటేసినంత మాత్రాన ఇక్కడ ప్రభుత్వం మారింది కానీ పాలన మారలేదు అనే విషయాన్ని ఓ తల్లిదండ్రులారా మీరైనా ఆలోచించుకోండి. ఓ నిరుద్యోగ యువత, మిమ్మల్ని వెనకుండి వాళ్ళ యొక్క స్వార్థమైన రాజకీయాల కోసం పదవుల కోసం పాకులాడుతున్నారు. మీరు చెప్పిన మేధావులే. నేను డైరెక్ట్గానే అంటున్న విమర్శనే, నేను డైరెక్ట్గా చెప్తున్నా, ఆలోచించండి ఒక్కసారి నిరుద్యోగులారా. మీ పొట్టగొట్టి వాళ్ళ పొట్ట నింపుకుంటున్నారు, మీకు ఉద్యోగం లేకుండా చేసి వాళ్ళు ఉద్యోగాలు తెచ్చుకుంటున్నారు. మరి ఎక్కడికి వెళ్తున్నది నా మార్పు? మార్పు మార్పు అంటే ఇక్కడ ప్రభుత్వం మారింది కానీ పాలన మారలేదు అనే విషయాన్ని ఎందుకు గుర్తు చేసుకోలేకపోతున్నారు? దయచేసి ఆలోచించండి నా తెలంగాణ సమాజమా. ఇప్పుడు కాంగ్రెస్ను జనం క్యా మతలబ్ భయ్, ఏం చేస్తున్నారు మీరు, ఎందుకు ఈ మతలబ్ ఏంటిది అనేది కూడా అడగబట్టే ఒక్కసారి ఆలోచించు.